Hi viewers, welcome to J C media. నేను మీ విజయరామ్ శెట్టి. సో ఫైనల్గా సాలే మూవీ రిలీజ్ చేసాం. సో దాని వరకు మనం ఏం చేయాలో అంతవరకు ప్రమోట్ చేసాం, సినిమాని రిలీజ్ చేసాం. సో అక్కడికి అయిపోయింది. సో తర్వాత నెక్స్ట్ స్టెప్, సో సుమారు వన్ ఇయర్ తర్వాత మనం కష్టపడి ఇంత ఇబ్బంది పడి మనం అయితే ఈ సాలే మూవీని తీయడం జరిగింది. అందులో మనకి ఎంతో వర్క్ని మనం గెయిన్ చేసుకున్నాం. దాంతోపాటు ప్రమోషన్స్లో కూడా అంటే ఏ టైప్ ప్రమోషన్స్ అనేవి కొంచెం సక్సెస్ అవుతాయి, ఎలా చేయాలి అనేది కూడా మనం చాలా వరకు నేర్చుకోవడానికి సాలే అనేది చాలా ఉపయోగపడింది. సో టెక్నికల్గా సినిమా చూసిన తర్వాత టెక్నికల్ సైడ్ కొన్ని లోపాలు అయితే ఉండొచ్చు. ఎందుకు అంటే depend on budget and <clears throat> team. So ఇవన్నిటి వల్ల ఏంటంటే కొంచెం టెక్నికల్గా కొన్ని కొన్ని అక్కడక్కడ ఇష్యూస్ ఉంటాయి. ఫైనల్లీ ఓవరాల్గా అయితే ఎన్ని ఇష్యూస్ ఉన్నా సరే అది రిలీజ్ దాకా తీసుకెళ్ళడం అనేది సో ఇక్కడ మెయిన్ సక్సెస్ అనేది ఇక్కడ ఆధారపడి ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఖచ్చితంగా సినిమా రిలీజ్ చేయడం, జనంలోకి తీసుకెళ్ళడంలో అయితే మనం అయితే సక్సెస్ అయ్యాం. రిలీజ్ చేయడంలో కూడా సక్సెస్ అయ్యాం కాబట్టి రిలీజ్ చేసాం. సో జనాల్లో చాలామందికి ఈరోజు సాలే మూవీ అంటే కొంతమందికి తెలుసు. అంటే నార్మల్గా ఒక మీడియం బడ్జెట్ ఒక కోటి రూపాయలు లేదా ఒక యాభై లక్షలు ఆ బడ్జెట్లో పెట్టి తీసిన సినిమాలకి ఏ విధంగా అయితే కొంచెం జనాల్లో పేరు ఉంటుందో అలాగే మన సినిమా కూడా అంతకంటే ఎక్కువే పేరు వచ్చింది సాలేకి. సో ఈరోజు మీరు సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్స్లో చూసుకున్నా సాలే మూవీ అనేది అయితే చాలా వరకు చాలామంది దగ్గర నుంచి మీకు వినపడుతూ ఉంటుంది. అలాగే ఎస్ఈఓలో కూడా మన టైటిల్ నేమ్ సెర్చ్ చేస్తే పైనే వచ్చేలా మనం అంత విధ ఆ విధంగా మనం ప్రమోట్ చేయడం అనేది జరిగింది. స్టిక్కర్స్ ప్రమోట్ చేసాం. యాక్చువల్గా మనం బైక్స్కి అలాగే ఆటోలకి అయితే కొన్ని స్టిక్కర్లు అయితే పెట్టాం మన ప్రమోషన్లో భాగంగా. సుమారు ఒక టూ హండ్రెడ్ స్టిక్కర్స్ దాకా మనం ప్రింట్ చేయించడం అనేది జరిగింది ఒక చిన్న బడ్జెట్లో. దాంతోపాటుగా ఆటో బ్యాక్ సైడ్ అలాగే వాల్స్ మీద కూడా ఒకవేళ వర్షం వచ్చినా సరే ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మనం కొంచెం ప్లాస్టిక్ స్టిక్కర్లు అయితే అంటే సో థర్టీ ఫార్టీ షీట్లు ఉంటాయి కదా, దానికంటే కొంచెం చిన్న సైజు, పాంప్లెట్ కంటే ఇంకా పెద్ద సైజు, ఆ టైప్లో ఉన్న అంటే two two feet two X two feet సైజులో మనం కొన్ని పోస్టర్లు కూడా రెడీ చేసాం. ఆంధ్రాలో చాలా వరకు మనం ఏదైతే ఏరియాని ఎక్కువ మనం టార్గెట్ చేసుకున్నామో ఆ ఏరియాలో ఎక్కువ కూడా ఈ స్టిక్కర్లో పోస్టర్ వెళ్ళేలా మనం పబ్లిసిటీ చేసాం. దాంతోపాటు సుమారు ఒక ఏడెనిమిది ఏడు ఏరియాల్లో అయితే మనం ఫ్లెక్సీలు కూడా డిజైన్ చేసి పెట్టాం. సో ఈ ఫ్లెక్సీలు కూడా ఏదైతే హీరో ఉన్నారో సో హీరోని హైలైట్ చేయడం, లేకపోతే ఇందులో హీరోయిన్ ఉంది బాగా ఎక్స్పోజింగ్ చేసింది దాన్ని హైలైట్ చేయడం, క్రైమ్ని హైలైట్ చేయడం, ఇలా కాకుండా అందులో ఉన్న ఆర్టిస్టులు అందరినీ కూడా హైలైట్ చేస్తూ వాళ్ళ లుక్స్ వాళ్ళ గెటప్లు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా మనం అక్కడ ఫోటో స్క్రీన్ ఆ స్క్రీన్లో మనం షూట్ చేసేటప్పుడు లొకేషన్లో అవే ఫొటోస్ మనం ప్రింట్ తీసుకోవడం కూడా జరిగింది. సో అవే మనం ప్రింట్లన్నీ వేయించాం. అందరికీ కూడా పోస్టర్ నుంచి కూడా సమతుల్యంగా న్యాయం చేసాం, ఆ విధంగా ప్రమోట్ చేసాం. తర్వాత మనం వర్క్ చేసే మీడియా ఛానల్స్ దాంతోపాటు మనకి సపోర్ట్ చేస్తూ మనతో కొలాబరేట్ అయిన ఇంకో మన మరికొన్ని ఇంకో మీడియా ఛానల్స్ ఇవన్నిటిలో కూడా మనం ప్రమోట్ చేసాం యూట్యూబ్ ఛానల్స్లో. దాంతోపాటు ఇంకా వాళ్ళకున్న ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఏవైతే ఉంటాయో ఆ ఇన్స్టాగ్రామ్ అన్ని ఛానల్స్లో కూడా మనం ప్రమోట్ చేసుకుంటూ వచ్చాం. సుమారు పదిహేను యూట్యూబ్ ఛానల్స్లో మనం అయితే ప్రమోట్ చేయడం జరిగింది. పదిహేను ఒక ఐదు నుంచి పది మధ్యలో ఇన్స్టాగ్రామ్ ఛానల్స్లో ప్రమోట్ చేసాం. ఏడు నుంచి ఎనిమిది ఒక ఫైవ్ టు ఎయిట్ ఉంటాయి అనుకుంటా, అందులో ఫేస్బుక్లో కూడా చేసాం. సో మనకి అవైలబిలిటీగా ఉండి కొంచెం జనసంచారం ఎక్కువ ఉండి మనకి మినిమైజర్ ఫాలోయింగ్ ఉన్న అన్ని ఛానల్స్లో కూడా మనం మన స్టైల్లో ప్రమోషన్ చేసుకుంటూ వచ్చాం. సో చాలామంది అయితే ప్రమోషన్ చేసేటప్పుడు కొంతమంది పేర్లు పెట్టారు, అసలు సినిమాలో ఏముంటుంది ఏముందని చెప్పి ప్రమోట్ చేస్తున్నారు, అసలు మీరు ఏం తీసారు ఏంటని. ఓకే, ఎన్ని పేర్లు పెట్టినప్పటికీ నేను ఇప్పుడు చెప్పేది అంటే వాళ్ళు నా సినిమా టికెట్ నలభై తొమ్మిది రూపాయలు కూడా పెట్టి చూడలేని వ్యక్తులు కామెంట్ చేస్తే నేను పట్టించుకోదలుచుకోలేదు. సో ఎందుకు అంటే వాళ్ళు అది కూడా స్పెండ్ చేయలేరు మూవీ మీద. ఇక్కడ స్పెండ్ చేయలేని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడట్లేదు. యాక్చువల్గా ఏంటంటే ఒక మూవీని ఒక నలభై తొమ్మిది రూపాయల టికెట్ కొంటే వాళ్ళు ఏదో చూసి ఎంజాయ్ చేస్తారని కాదు, వాళ్ళ ఎంజాయ్తో పాటు చాలామంది టెక్నికల్ సైడు చాలామంది ఫ్యామిలీస్ కూడా ఆధారపడి ఉంటాయి. సో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసినట్టు కూడా అవుద్ది. ఒక టికెట్ తీసుకొని సినిమాకి వెళ్ళి చూడడం వల్ల ఎంతోమందికి ఎంకరేజ్మెంట్ను కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలా వర్క్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా, వర్క్ స్టైల్ అయిన తర్వాత వాళ్ళని అప్రిషియేట్ చేయకుండా, అట్లీస్ట్ మినిమం సపోర్ట్ చేయకుండా కామెంట్ చేసే హ్యాటర్స్ అందరికీ సో మీ పని అదే, అంతకుమించి మనం చెప్పేదేం లేదు. అలాగే మనం ఏదైతే ఏ ప్లాట్ఫామ్స్ అనుకున్నాం అన్నింటిలో కూడా మన స్టైల్లో మనం కొంత